నమస్తే ఫ్రెండ్స్, యూట్యూబర్ జబర్దస్త్ మహిందర్ ఏమన్నా యాక్టింగా, ఎమోషనల్గా రక్తి కట్టించాడు తన యాక్టింగ్ తోటి. ఒక్క రోజులోనే ఆడియన్స్ నుంచి నాలుగు లక్షల యాభై వేల రూపాయలు సంపాదించుకున్నాడు. తను ఏం బిజినెస్ పెట్టాడు, ఎంత లాస్ వచ్చింది, ఆడియన్స్ ఆ అప్పును ఎందుకు తీర్చాలి, ఆ లాస్ ఆడియన్స్ ఎందుకు కట్టాలి, తన టార్గెట్ ఎంత, ఎంత డబ్బులు వస్తాయి అనుకున్నాడు, ఎన్ని డబ్బులు వచ్చినాయి, ఫైనల్గా యూట్యూబ్ ఆపేస్తుండా లేదా, తన ఎమోషనల్ యాక్టింగ్ ఏ విధంగా పర్ఫార్మెన్స్ చూపెట్టాడు, ఆడియన్స్ ఎంతమంది కరిగిపోయారు అనేది ఈ మధ్యకాలంలో ఆన్లైన్ బెగ్గర్స్ అనేది చాలామంది తయారయ్యారు. ఏంటనేది ఈ వీడియోలో మాట్లాడదాం. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. యూట్యూబర్ జబర్దస్త్ మహిందర్ యూట్యూబ్ కమ్యూనిటీలో ఒక టాప్ హీరో సినిమా వచ్చిందంటే ఒక రివ్యూ మాట్లాడితే మినిమంగా ఆయన టూ ల్యాక్స్ వస్తాయి. పెద్ద హీరోల సినిమాలు అయితే ఇంకెక్కువనే వస్తాయి. One million two million views వస్తాయి. ఆల్మోస్ట్ లక్షల పైనే రెవెన్యూ ఉంటుంది. ప్రతి నెల ఐదు లక్షల పైనే తన ఆదాయం ఉంటుంది యూట్యూబ్ ద్వారా. మళ్ళీ ఇంకో రకంగా ప్రమోషన్లు చేస్తాడు, తర్వాత బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేశాడు, ఎన్నో రకాల ఆదాయం ఉంటుంది. మూడు నాలుగు ఛానళ్ళు ఉన్నాయి. ఫర్ మంత్ ఆయన ఎట్లేదైనా కానీ సెవెన్ ల్యాక్స్ వరకు సంపాదిస్తూనే ఉంటాడు. యూట్యూబ్ కమ్యూనిటీలో టాప్. ఇంకా గొర్రెల్లాగా ఆయన ఫాలో అవుతూనే ఉంటారు. దానికి కూడా ఒక రీజన్ ఉంది చెప్తా. ప్రజెంట్ గతంలో ఆయన ఒక బిజినెస్ స్టార్ట్ చేశాడంట వైజాగ్లో. అరవై లక్షల పెట్టుబడి పెట్టాడంట, లాస్ వచ్చిందంట. ఇప్పుడు బాధపడుతున్నాడు. అది డిసెంబర్లో క్లోజ్ అయిందంట. మళ్ళీ ఫిబ్రవరిలో ఆ లాస్ గురించి ఎందుకు చెప్పాడు అనేది కూడా చాలా క్లియర్గా మాట్లాడదాం. లాస్ వచ్చిందంట, ఆ లాస్ని ఇప్పుడు అప్పు మొత్తం మీద పడ్డదంట, వడ్డీలు పెరిగిపోతున్నాయంట, అరవై లక్షల రూపాయలు కట్టాలి, నా వన్ వన్ మిలియన్ పైగా సబ్స్క్రైబర్ ఉంది కదా, ఈ ఛానల్ అమ్మేస్తా, లేకపోతే మీరన్నా ఆడియన్స్ సబ్స్క్రైబర్స్ ఎవరన్నా హెల్ప్ చేయండి, ఎంతో కొంత డబ్బు పంపించండి. ప్రతి ఒక్కరు ఒక వంద రూపాయలు వేసినా కానీ వన్ మిలియన్ ఫాలోవర్ ఉన్నారు కదా, కోటి రూపాయలు వస్తుంది. లేకపోతే యాభై రూపాయలు వేసినా కానీ వన్ మిలియన్ అంటే యాభై లక్షలు వస్తుంది, కోటి యాభై లక్షల వరకు వస్తుంది. మీరు సహాయం చేస్తే నా అరవై ఎనిమిది అరవై ఐదు లక్షల వరకు అప్పు కట్టేసుకుంటా అని ఎమోషనల్గా యాక్టింగ్ తోటి ఏమైనా ఇదిగా కుమ్మేశాడా. యాక్టింగ్ మాత్రం జబర్దస్త్ మించి యాక్టింగ్ చేశాడు అనిపించింది నాకు వీడియో చూస్తుంటే. ఆ వీడియో డిలీట్ చేశాడు, మళ్ళీ ఇంకా రెండో వీడియో పెట్టాడు. నీవు ఒక బిజినెస్ పెట్టావు, బిజినెస్లో నీకు లాభం వస్తే ఏమన్నా నీ సబ్స్క్రైబర్కు లేకపోతే నీ కస్టమర్స్కు బిజినెస్కు ఎవరైనా హెల్ప్ చేసిన వాళ్ళకి ఏమైనా సాయం చేస్తావా? లాభం వచ్చినా నష్టం వచ్చినా బిజినెస్ నువ్వు స్టార్ట్ చేస్తే నువ్వే భరించాలి. అందులో నీకు సోర్స్ అనేది ఇన్కమ్ ఎంత బ్రహ్మాండంగా ఉంది. ఒక్కొక్కడికి ఉద్యోగం లేదు, అప్పులు తెచ్చి బిజినెస్ పెడితే లాస్ వచ్చి మళ్ళీ కష్టపడి సంపాదించుకుంటాడు. కానీ నీకు ఇంకో బ్రహ్మాండమైన సోర్స్ ఉంది. నీ బిజినెస్లో లాస్ వచ్చినా కానీ యూట్యూబ్ ద్వారా నీకు పలు యాడ్స్ ఏదో ప్రమోషన్ చేస్తావు, దాంట్లో ద్వారా గతంలో బెట్టింగ్ ప్రమోషన్ చేసావు, లక్షల రూపాయలు ప్రతి నెల ఇన్కమ్ వస్తూనే ఉంది, ఇంత ఆదాయం వస్తూనే ఉంది నీకు. నీకు బిజినెస్ లాస్ వచ్చిందంటే అంటే నీకు ఆడియన్స్ మొత్తం ఆ డబ్బులు కట్టాలి. అరే ఎంత లాజిక్, ఎంత ఎమోషనల్గా బ్లాక్ చేశాడు నిన్న అయితే. ఆ వీడియో నిన్న నేను ఊర్లో ఉన్నా, ఊరికి వెళ్ళినా చాలామంది గతంలో కూడా ప్రసాద్ టెక్ తోటి ఒక ఆయన పెట్టుకొని గొడవ పెట్టుకొని ఆయన ఏదో ఛానల్ ఉంటుంది సాయి టెక్ ఏదో, ఆయన కూడా ఎమోషనల్గా ఆడియన్స్ నుంచి డబ్బులు ఎలా గుంజాలి, సబ్స్క్రైబర్ నుంచి ఎమోషనల్గా బ్లాక్ బ్లాక్ చేసే అనే విధంగా ఆయన ట్రై చేశాడు. ప్రజెంట్ సేమ్ అదే కోవలకు జబర్దస్త్ మహేందర్ అనిపించింది. ఈ మధ్య కాలంలోనే పెళ్లి చేసుకున్నావు, బిజినెస్ పెట్టావు, అరవై లక్షల పైన అయింది, నడవలేదు, లాస్ వచ్చింది, వచ్చి ఉంటుందేమో, ప్రతి ఒక్కరికి లాభాలు వస్తాయి, నష్టాలు వస్తాయి, దీంట్లో ఎవరు కాదనలేదు. ఆ నష్టాన్ని నువ్వు అరవై లక్షలకు పైగా పెట్టుబడి పెట్టే కెపాసిటీ ఉన్నప్పుడు నీ ఆదాయం ఎట్లా వస్తుంది? నష్టం వచ్చినప్పుడు నీకు మళ్ళీ ఎదురు నిలబడే శక్తి నీకు ఇచ్చాడు కదా. ప్రతి నెల నీకు ఇప్పుడు నీకు యూట్యూబ్ నుంచి లక్షలు ఆదాయం వస్తుంది కదా, మళ్ళీ ఆడియన్స్ నుంచి సబ్స్క్రైబర్ నుంచి ఎమోషనల్గా డబ్బు ఎందుకు అడుక్కుంటున్నావు? ఒకటి లాజిక్ ఉంది, హండ్రెడ్ పర్సెంట్ నీ లాజిక్ అనేది ఇక్కడే దొరికిపోయినావు. డిసెంబర్లో క్లోజ్ అయిందన్నావు, అంటే ఫిబ్రవరిలో ఎందుకు అడుగుతున్నావు? డిసెంబర్లోనే క్లోజ్ అయిపోయింది, నాకు సబ్స్క్రైబరు ఆడియన్స్ డబ్బులు ఇవ్వండి అంటే జనవరిలో సినిమాలు ఉన్నాయి కదా, నీవు నీవు మనశంకర వరప్రసాద్ కానీ జనవరి సినిమాలు రాజాసాబు కానీ మీ మిలియన్ల కొద్ది వ్యూస్ పోతే నీకు ఇంత లక్షల డబ్బు వస్తుంది కదా, నీకు మళ్ళీ నీకు మేమెందుకు ఇవ్వాలి అని ఆడియన్స్ అడుగుతారేమో అని జనవరి సీజన్ మొత్తం మూవీ సీజన్ అంతా పోయిన తర్వాత ఫిబ్రవరి అన్ సీజన్ వచ్చేటాలకు ఇప్పుడు పెద్ద సినిమాలు ఏం లేవు. ఈ టైంలోనే కరెక్ట్ స్ట్రాటజీ వర్క్ చేశాడు, మంచి ఎమోషనల్గా పండించాడు. ఆల్మోస్ట్ సబ్స్క్రైబర్ అంట రెండు లక్షల డెబ్బై వేల రూపాయలు పంపించాడు. ఇంకా భోలాశంకర్ ఈయన ప్రసాద్ టెక్ తెలుసు కదా, ఎవరు ఎమోషనల్ అయినా కరిగిపోతున్నట్టు పాపం అన్న, అందుకే అన్నకు అంత ఫ్యాన్ ఫాలో ఉంటుంది. లక్ష రూపాయలు పంపించాడంట. మనోడు స్క్రీన్ మీద స్కానింగ్ బటన్ పెట్టాడు కదా, లక్ష రూపాయలు పంపించాడంట. విఆర్ రాజా యూట్యూబర్, ఈయన టాప్, ఈయన యాభై వేలు పంపించాడంట. చెప్తున్నాడు వీళ్ళు లక్షలు పంపించారు, మీరు ఆడియన్స్ ఇంతే పంపించారు అనే విధంగా కూడా చెప్పాడు. ఒక్కొక్కరు యాభై వేలు పంపించారంట, అలాగే పదివేలు అంట, వెయ్యి రూపాయలు అంట, ఆల్మోస్ట్ పది రూపాయలు పంపించిన వాళ్ళు ఉన్నారంట. ఒక్క రూపాయి పంపించిన వాళ్ళు కూడా రెండు వందల మంది ఉన్నారంట. ఆ ఒక్క రూపాయి పంపించిన వాళ్ళ డబ్బులు కావేమో, చాలామంది ఒక్క రూపాయిని పంపించారు ఏమో వాళ్ళది, ఇంకా వాళ్ళు ఏమనుకున్నారేమో. ఇది ఇంత చీప్గా మాట్లాడుతున్నాడు. ఎంత ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తున్నారంటే, అంటే లక్ష రూపాయలు పంపించాలేమో ప్రసాద్ టెక్ లేక విఆర్ రాజా లేక యాభై వేలు పంపించాలేమో, ఎంత ఒక రూపాయి పంపించడంలో వాళ్ళ డబ్బులు కావేమో, వాడి దగ్గర ఉన్నంత స్థాయి వాడు పంపించాడు. యాక్చువల్గా అయితే డబ్బు ఎందుకు పంపించాలి? పొద్దున్న లేస్తే రైతు కానీ ఊర్లలో కష్టం చేసుకునేటోళ్ళు కానీ పంట పొలాలకు వెళ్ళి పండించి దగ్గర పంట పండే టైంలో వర్షం వచ్చో గాలి వచ్చో పోతే పంట మొత్తం ఒక్కొక్కసారి నాశనం అయిపోతే ఆ రైతు ఎవరిని అడుగుతున్నాడు? తన కష్టం తనే దిగమింగుకుంటున్నాడు. తన రైతు ఊర్లలో చూస్తే అర్థమవుతుంది. ఎందుకంటే నేను ఒక ఊరోని కాబట్టి ఊర్లోనే మొత్తం పుట్టి పెరిగినా కాబట్టి ఒక్కొక్కసారి పంట కోసే టైంలో వరి అంటారు కదా, వరి కోసే టైంలో తుఫాన్ వచ్చి మొత్తం వరి పంట నాశనం అయిపోయిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఏ ప్రభుత్వాలు ఒకసారి ఆదుకుంటుంది, ఆదుకోదు. ఆ కర్మంతా ఆ నష్టమంతా రైతే భరిస్తాడు.
మళ్ళీ రైతుకు వేరే సోర్స్ అనేది ఉండదు. కానీ నీకు బిజినెస్లో ఇంత నష్టం వస్తే నీకు యూట్యూబ్ ద్వారా మళ్ళీ ఇమీడియట్లీ ప్రతి మంత్ నీకు లక్షల సోర్స్ ఇన్కమ్ ఉన్నా కానీ మళ్ళీ నీకు నా లక్షల సోర్స్ ఇన్కమ్ అట్లే రావాలి, నా నష్టాన్ని ప్రజలు నా సబ్స్క్రైబర్ పూడ్చాలనేది నీ యాక్టింగ్ పర్ఫార్మెన్స్ మాత్రం అద్రిపోయింది తమ్ముడు, జబర్దస్త్ మహేందర్ తమ్ముడు. ఎందుకంటే నాకంటే ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ చిన్నోడమే ఉంటావు, టెన్ కూడా ఫిఫ్టీన్ ఇయర్స్ చిన్నోడమే ఉంటావు ఆల్మోస్ట్. ఎంత యాక్టింగ్ కొట్టామంటే అసలు ఏమన్నా యాక్టింగ్ కానీ యాక్టింగ్ మాత్రం అద్రిపోయింది. ఒకటి ఇంకొకటి మూవీ సినిమా మూవీ మూవీలకైతే చిన్న సినిమాలకైతే రివ్యూలకైతే డబ్బులు తీసుకుంటాడు. సినిమా ఎలా ఉన్నా కానీ బాగుందని చెప్తాడు. చాలామంది ఈయన సబ్స్క్రైబర్ గొర్రెలేమో అస్సలు ఏంటబ్బా మనకేమో ఇంత కష్టపడి ఇంత మాట్లాడతాం, రీచ్ ఉండదు, ఈయనకి ఈ విధంగా చూస్తారంటే జబర్దస్త్లో చేశాడు, ఫేస్ బాగా చాలామందికి రికగ్నేషన్ అయి ఉంటుంది, బాగా మందికి తెలిసి ఉంటుంది, నువ్వు ఫాలో అవుతున్నారేమో, జబర్దస్త్ అనే ట్యాగ్ కూడా వాడుకుంటున్నాడు కాబట్టి చూస్తారు. కలెక్షన్ చెప్పేది కూడా వెనక ముందు ఉంటుంది. ఉదాహరణకు రెండు చెప్తా. దేశమంతా రాజాసాబు ఇంత ఘోరంగా ఉంది, ఇంత బాగుందని, ఇంత ఘోరంగా ఉందంటే బ్రహ్మాండం ఉంది, అద్రిపోయిందని ఒక రివ్యూ చేసిండు. మళ్ళీ నాకే ఎందుకు నచ్చలేదని మళ్ళీ ఇంకో రివ్యూ చేసిండు. ప్రతి పెద్ద సినిమా రెండు మూడు రివ్యూలు చేస్తాడు. మొత్తం ప్రపంచం అంతా అసలు ఇండియా మొత్తం బ్రహ్మాండమైన cinema Kantara two super duper ఉందని బాలీవుడ్ తరుణ్ ఆదర్శ్ నుంచి కూడా మాస్టర్ పీస్ అని ఆ మూవీ గురించి అంత గొప్పగా చెప్తే, మన తెలుగు కమ్యూనిటీలో ఉన్న ప్రతి ఒక్కరు గొప్పగా చెప్తే దరిద్రం ఆ సినిమా బాగలేదు, ఇది బుక్ my షోలో వల్గరితనం ఏదో వీళ్ళు మాస్ బుకింగ్ ఫాల్ పడుతున్నారు, ఈ సినిమా బాగలేదు, ఆడియన్స్కు చూడకండి అన్న విధంగా చెప్పాడు. ఎందుకంటే ఆ మూవీకి డబ్బులు ఇవ్వలేదేమో అని గతంలోనే నేను ఒక వీడియో చేశా. మూవీకి డబ్బులు ఇవ్వలేదేమో ఇంత నెగిటివ్ చెప్తున్నాడు. కొన్ని సినిమాలు అయితే ఎంత పాజిటివ్ చెప్తారంటే లత్కూరు సినిమాలు, చిల్లర సినిమాలు కూడా ఎంత బ్రహ్మాండంగా ఉందని చెప్తాడు. కానీ ఆయనకి ఏంటంటే రీచ్ ఎక్కువ ఉంది. ఎట్లా ఏ విధంగా చెప్పినా కానీ రీచ్ ఉంటుంది, డబ్బులు వస్తాయి, లక్షల్లో వస్తుంది. అసలు కష్టపడి సినిమాను రెండు మూడు ఒకసారి చూసి పాయింట్లు రాసుకొని చెప్పిన అంటే అసలు ఏం రీచ్ ఉండదు. ఆయన అదృష్టం ఏంటంటే ఇంత రీచ్ ఉంది, యూట్యూబ్ ద్వారా ఇంత రెవెన్యూ వస్తుంది, ఇంత ఆదాయం వస్తుంది. ఈ మధ్యకాలంలోనే పెళ్లి చేసుకున్నాడు, ఎక్స్యూ కార్ ఇరవై ఎనిమిది లక్షలు పెట్టి కారు కొన్నాడు, మంచి టాప్ లగ్జరీ లైఫ్ లీడ్ చేస్తున్నాడు, అరవై లక్షలకు పైగా బిజినెస్ పెట్టే కెపాసిటీ ఉందంటే ఎంత టాప్లో ఆయన ఆయన ఏ విధంగా బ్రతుకుతున్నాడు అనేది ఇంత టాప్ ఉంది. ఎందుకు అడుక్కోవాల్సి వచ్చింది అంటే ఆడియన్స్ సబ్స్క్రైబర్ నుంచి నాకు వన్ మిలియన్ సబ్స్క్రైబర్ ఉన్నారు, తల ఒక యాభై రూపాయలు వేసినా కానీ అంటే పది లక్షల మంది ఒక యాభై లక్షలు అవుతాయి, వంద రూపాయలు పంపిస్తే కోటి రూపాయలు అవుతాయి. నేను పెద్ద ఎక్స్పెక్ట్ చేసా కోటి రూపాయల దాకా వస్తుందని ఎక్స్పెక్ట్ చేసా, యాభై లక్షలు వస్తుందంట ఎక్స్పెక్ట్ చేసా, యాభై లక్షలన్నా వస్తుందని ఎక్స్పెక్ట్ చేసా, రెండు లక్షల డెబ్బై వేలు వచ్చినాయి ఆడియన్స్. వెయ్యి రూపాయలు పంపించారు, పదివేలు పంపించారు, ఐదు వేలు పంపించారు, ఒక్క రూపాయి పంపించారు. ఈ ప్రసాద్ టెక్ అన్న యా లక్ష రూపాయలు, విఆర్ రాజా యాభై వేలు పంపించారు. మొత్తం నాలుగు లక్షల డెబ్బై వేలు వచ్చాయి ఒక్క రోజులోనే. నా ఛానల్ అయితే అమ్మేస్తాన్నా, ఇంకా డబ్బులు అయితే వచ్చినాయి. నేను ఎలాగో ఎలాగో కష్టపడతాలే, నేను నేను సాల్వ్ చేసుకుంటాను. మళ్ళీ రెండు రోజులు అయిన తర్వాత వీడియోలు పెడతాలే. ఏమన్నా యాక్టింగ్ బాబు, నిజంగా ఒక్క రోజులో నాలుగు లక్షల యాభై వేలు ఇన్ని వేసుకొని ఏమన్నా యాక్టింగ్ పర్ఫార్మెన్సా? అరే నాయనా తమ్ముడు, అసలు ఎంతమంది ఎన్ని విధాల జీవితం లీడ్ చేయలేక పెళ్ళిళ్ళు చేసుకొని అప్పులు బ్యాంక్లో గోల్డ్, నేను ఉదాహరణకు ప పద్దెనిమిది తులాల గోల్డ్ లోన్లో ఉంది నాది. ఇది ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్లో పద్దెనిమిది తులాలు ఉంది. నాలా నేను చెప్తలేను, ఎంతోమంది ఇంకా నాకన్నా ఘోరమైన లీడ్ లైఫ్ చేసేటోళ్ళు ఉన్నారు చాలామంది. వాళ్ళు ఎవ్వడు అడుక్కోలే, ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేయలే, వాడు కష్టం వాడే పడుతున్నారు. నీకు నిన్న మొన్న పెళ్లి చేసుకుని ఇరవై ఎనిమిది లక్షల కారు పెట్టుకుని అది అమ్మొచ్చు కదా, నీ దగ్గర ప్రాపర్టీస్ ఉన్నవన్నీ అమ్మేసి నీ అప్పు తీర్చుకోవచ్చు కదా. అవ్వద్దు, ప్రాపర్టీస్ బంగారు, ఇన్ని బంగారు ఉందే, ఇంత ప్రాపర్టీ ఇవన్నీ చెప్పావు, అవన్నీ అట్లే ఉండాలి. ఈ అప్పు ఎవరో జస్ట్ ఆడియన్స్ వచ్చి తీర్చేయాలి. లాభాలు వచ్చింటే ఆ లాభాలు నువ్వే చెప్పుకుంటుంటివి, అవి ఆడియన్స్కి ఇస్తుంటివే, ఇవ్వకపోతుంటివి. ఏమన్నా బ్లాక్మెయిల్ చేస్తురా? ఓ not only Jabardasth Mahender, ఈయన ఒక్కనే అనట్లేదు నేను, చాలామంది ఈ విధంగా యూట్యూబ్లో పేరు సంపాదించిన తర్వాత యూట్యూబ్లో పది మందికి జస్ట్ లైక్ చేస్తున్నారు మనల్ని, మనకు ఫాలోవర్స్ వచ్చారు, లక్షల్లో మిలియన్లో ఫాలోవర్స్ వచ్చారు అనే టైంకి ఈ జల్ల వాళ్ళు ఏదో బిల్డప్ ఊహించుకొని లక్షల రూపాయలు పెట్టి బిజినెస్ పెట్టి అక్కడ లాస్ వస్తే ఈ విధంగా ఇక్కడ ఆడియన్స్ నుంచి డబ్బులు వసూలు చేస్తాం అనేది చాలామంది తయారయ్యారు యూట్యూబ్లో. అయితే చాలామంది ఎమోషనల్గా మీరు కరిగిపోయి డబ్బులు పంపించకండి ఎవరికైనా కానీ. ఎవ్వడు బ్రతుకు వాడిదే, ఎవ్వడు పైకి రానికనే కష్టపడతాడు. కష్టం వచ్చినా ప నష్టం వచ్చినా కానీ వాడే భరించాలి. ఉదాహరణకు నేను నేను చంపపేటలో బిజినెస్ పెట్టి లాస్ అయ్యి ఆల్మోస్ట్ క్రెడిట్ కార్డులు గీకి సంవత్సరాల పాటు క్రెడిట్ కార్డులు కట్టిన, సంవత్సరాల పాటు, అంటే బిఫోర్ కరోనా కంటే ముందు. ఎవడు లైఫ్ వాడిదే, ఎవడు ఎవడు ఊత నీకు నచ్చితే ఒకసారి చూడు, లైక్ కొట్టు అన్న బ్రహ్మాండంగా చెప్పినామని చూడు, కానీ డబ్బులు పంపించి ఇవంతా ఆడియన్స్ను గొర్రెలు చేసి ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేయడం కరెక్ట్ కాదనిపిస్తుంది. ఇది మాత్రం నేను ఉదాహరణ చెప్పా, రైతులు ఎంత కష్టపడుతున్నారు, వాళ్ళకి లాస్లు వస్తే ఎవడన్నా వాళ్ళు అడుక్కుంటున్నారు ఈ విధంగా నాకు ఇవన్నీ. ఎంతోమంది ఇరవై వేలు పదివేలు జాబులు చేసుకునేటోళ్ళు ఉన్నారు ఎంప్లాయీస్. వాళ్ళ చిన్న చిన్న రూములలో ఉండి వాళ్ళ ఫ్యామిలీలు ఎట్లా లీడ్ చేస్తున్నారు. ఈయనకు లగ్జరీ కార్లు ఉన్నాయి, పెద్ద కార్లు ఉన్నాయి, మస్తు సూపర్ డూపర్ లైఫ్ ఉంది. జస్ట్ వీడియో మాట్లాడితే పెద్ద సినిమా వస్తే లక్ష రూపాయలు ఒక్క వీడియోకి వస్తుంది. ఫర్ మంత్ ఒక్కొక్కసారి టెన్ ల్యాక్స్ కూడా సంపాదిస్తాడంట. ఇంతటి గొప్ప సోర్స్ ఉన్న ఈయన నాకు లాస్ వచ్చింది నా బిజినెస్లో, నాకు డబ్బులు పంపించండి అంటే ఏ మాత్రం కరెక్ట్ అనేది మీరు కామెంట్ రాయండి ప్రజలారా. నిజంగా ఇది ఆడియన్స్ నాకు ఎన్నోసార్లు అన్నది. ఇంతవరకు సాయి టెక్ అనుకుంటా అతను ఎవరు అప్పుడు టెక్ ఛానల్లో చాలా ఫేమస్, ఆయన కూడా ఎమోషనల్గా బ్లాక్ చేశాడు. దాదాపు ఆరు లక్షలు ఐదు లక్షలు ఎంతనో వచ్చిందని చెప్పాడు. కరెక్ట్ అమౌంట్ ఫిగర్ అయితే లేదు. తర్వాత ఆ వీడియోలు డిలీట్ చేశాడు. నిన్న మాట్లాడింది జబర్దస్త్ మహేందరు. ఇప్పుడు మళ్ళీ ఆయన అప్పు తీర్చుకోవాలంటే ఫర్ ఫోర్ రూపీస్ సబ్స్క్రైబర్ అన్నాడు. ఆ ఛానల్ అమ్మేస్తే ఇంకా రెండు మూడు ఛానల్ ఉన్నాయి ఆయనకు ఆల్రెడీ. అమ్మేస్తే అది డబ్బు కూడా నీకు అట్లా చేసినా కానీ నలభై లక్షలు వస్తాయి కదా వన్ మిలియన్ సబ్స్క్రైబర్ అంటే. ఇంకో ఛానల్ ఉంది, ఇంకో ఛానల్ ఉంది, ఇన్స్టాగ్రామ్ ఉంది, రెవెన్యూ పది రకాలుగా వస్తున్నాయి. ఏమన్నా బ్లాక్ మెయిల్. ఇంకా లాజికల్ చెప్పాలంటే చాలా ఉన్నాయి అబ్బా. జస్ట్ ఒక రైతుల గురించి కానీ కామన్ పీపుల్ గురించి కానీ. ఈయనకు నాకు నెల వస్తే జీరో అమౌంట్ వస్తుంది, ఓ నెల ముప్పై డాలర్లు కూడా కావు. ఒక నెల తెలుసు మీరు పెద్ద సినిమాలు వస్తే కొద్దిగా రెవెన్యూ వస్తుంది. ఓసారి నేను వీడియోలో చేయ అసలు ఈయనకు ఏ వీడియో చేసినా కానీ ఇంకేదేదో డివోషనల్గా చెప్తాడు, భక్తి గురించి చెప్తాడు, భక్తి ఛానల్ ఉంది, సోషల్ మీడియా ఛానల్, ఇంకోటి పొలిటికల్, రకరకాలుగా ఫిలిం బేస్డ్ ఛానల్, ఇన్ని సోర్స్ ఆదాయం ఉన్న వ్యక్తి ఆడియన్స్ నుంచి నాకు రూపాయి రూపాయి రెండు వందల మంది రెండు వందల రూపాయలు పంపించారని చెప్తున్నాడు. ఎంత అది కూడా ఏమో రెండు వందలు పంపించారు అంటే ఆ పై డబ్బులు కావాలి అంటే తక్కువ పంపించారు. అందరూ ఆయన ఎక్స్పెక్ట్ చేసేదంటే తలా వన్ మిలియన్, తలా ఒక వంద రూపాయలు పంపించినా కానీ వన్ మిలియన్ పది లక్షలు అంటే లెక్కేసుకోండి ఎన్ని అవుతాయి ఆల్మోస్ట్ లెక్కేసుకోండి. తలా యాభై రూపాయలు పంపారా అంటే పది లక్షల మంది యాభై లెక్కేస్తేనే అయితే యాభై, లేకపోతే తలా ఐదు వందలు పంపారా. కోట్లలో ఊహించుకున్నాడు ఆయన ఆదాయం. జస్ట్ రెండు లక్షల డెబ్బై వేలే వచ్చేటాలకు గింతే వచ్చింది, మీరు కోటి రూపాయలు వస్తుంది అంటున్నారని ఆ విధంగా కూడా మాట్లాడుతున్నాడు. నిజంగా ఇది ఏం తయారయ్యారా నాయన ఆన్లైన్ దొంగలు అంటే. కొందరు సీక్రెట్గా యాక్ట్ చేసి దొంగలు ఉంటారు, ఎమోషనల్గా బ్లాక్ మెయిల్ చేసి ఈ విధంగా చాలామంది తయారయ్యారు. నేను ఓన్లీ పర్టికులర్గా జబర్దస్త్ మహేందర్ గురించే కాదు, అందరి గురించి చాలామంది ఉన్నారు ఇట్లా ఎమోషనల్గా జస్ట్ ఫాలోవర్స్ వచ్చేటాలకు నాకు ఈ హెల్ప్ చేయండి, ఈడ బాగలేదు ఆ హెల్ప్ చేయండి. జెన్యున్గా ఉంటే సమయం సందర్భం వస్తే తనకు నిజంగా వీడు అప్పు కట్టుకోలేడు, వీడు తీర్చుకోలేదు, ఇంకెలాంటి ఇన్కమ్ సోర్స్ లేవు అంటే అప్పు చేయాలంటే చేయొచ్చు. మానవత్వం అనేది హండ్రెడ్ పర్సెంట్ చేయొచ్చు. ఎందుకంటే ఈ అప్పు కట్టుకోనికే ఇంక ఇంతకన్నా సోర్స్ లేవు, ఇంకెలాంటి ఆదాయం లేదు అంటే చేయొచ్చు. కానీ నాకు లక్షల ఆదాయం ఉంది, ప్రతి ఒక్క రోజే లక్ష రూపాయలు సంపాది. ఇప్పుడు మనశంకర వరప్రసాద్ ఆ రోజు రిలీజ్ అయినప్పుడు, రాజాసాబ్ రిలీజ్ అయినప్పుడు ఫర్ డేనే లక్ష రూపాయలు సంపాదించాడు ఆయన. మిలియన్స్ పైగా వ్యూస్ ఉన్నాయి ఫర్ డేనే. ఇంత ఆదాయం ఉన్న వ్యక్తి కార్లు కొన్నాడు, ఇరవై ఐదు లక్షల పెట్టి కార్లు.
మీరేమనుకుంటారో చెప్పండి అబ్బా, కామెంట్ రాయండి. ఇంకా ఏదేదో మర్చిపోయినా చాలా లాజిక్లు. మీడియా అప్పుడు నాకు ఒక రివ్యూ మాట్లాడితే డబ్బులు ఇస్తారు, పాజిటివ్ చెప్పమని ఇంత డబ్బు వస్తుంది, thirty K plus YouTube revenue plus positive మాట్లాడటానికి ఈ విధంగా డబ్బులు. గతంలో ఏంటంటే చాలా సినిమాలకి భూ ప్రపంచంలోనే ఇలాంటి సినిమా లేదన్నట్టు విధంగా మాట్లాడాడు. యావరేజ్ సినిమాలు కూడా డబ్బులు తీసుకొని తనే చెప్పాడు, రివ్యూస్ మాట్లాడితే డబ్బులు నాకు ఆఫర్ చేస్తారు తీసుకుంటానని చెప్పాడు తనే ఒక ఒక ఇంటర్వ్యూలో. అయితే చాలామంది ఈయన ఒక్కడే కాదు, ఇట్లా ఎవరికైతే రీచ్ ఎక్కువ ఉంటుందో, ఈ రివ్యూస్ మాట్లాడితే ఎక్కువ రీచ్ ఆడియన్స్కు రీచ్ అవుతుందో వాళ్ళంతా దొంగలే ఉంటారు అనేది నా ఒపీనియన్, నా పర్సనల్ ఒపీనియన్. ఎందుకంటే డబ్బులు వాళ్ళు తీసుకున్నారనుకో హండ్రెడ్ పర్సెంట్ ఆ మూవీ గురించి పాజిటివ్నే చెప్పాలి, దాంట్లో డౌటే లేదు. డబ్బులు ఇచ్చిన వాడు ఊరుకోడు కదా. ఈ చాలామంది ఉన్నారు. కానీ నా ఒపీనియన్ ఏంటంటే ఎవడైనా కానీ నాకు ఈ ఇబ్బంది ఉంది, ఈ కథ ఉంది, లేకపోతే ఆయన చెప్పాడు డీటెయిల్స్ చాలా చెప్పాడు. ఇగో ఇన్ని ఈ రోజు ఇంత డబ్బు పెట్టినా ఇంత లాస్ వచ్చింది, దాన్ని బ్యాంక్ డీటెయిల్స్ కూడా చూపెట్టాలి కదా. నాకు డబ్బులు వేయండి అని బ్యాంక్ స్క్రీన్ చూపెట్టినట్టు స్కానర్ చూపెట్టాడు. నేను ఎక్కడెక్కడ లాస్ అయినా ఇంత పెట్టినా ఈ విధంగా ఈ ప్రాపర్టీ ఇగో ఈడ నేను ఈ బిజినెస్ చేసినా ఈ బిజినెస్లో ఇంత లాస్ వచ్చింది, ఇంత ఎంప్లాయీ ఉన్నారు, ఇంత నష్టం వచ్చిందని ప్రాపర్గా పెట్టినన్నా అరే పోనీ ఇన్ని రోజుల సార్ ఈయన వీడియోలు చూసినా ఏమైనా కరిగిపోయి వేయచ్చు చాలామంది. కానీ ఏం చెప్పకుండా నష్టం వచ్చింది యూట్యూబ్ నుంచి మానేస్తున్నా అమ్మేస్తున్నా, మీరు డబ్బులు ఇస్తే యూట్యూబ్ ఉంటుంది లేకపోతే లేదు. ఎమోషనల్ బ్లాక్మెయిల్ ఇదైతే. అయినా కానీ ఏముందబ్బా, ఈయనకు రెండు నెక్స్ట్ పెద్ద సినిమాలు వస్తే పది లక్షలు సంపాదిస్తారు ఒక నెలనే. ఇప్పుడు మొన్న ఒకటే రోజులో నాలుగు లక్షల డెబ్బై వేల రూపాయలు వచ్చాయంట, నాలుగు లక్షల డెబ్బై వేలు. ఆయన చెప్తున్నాడు ఇంకా ఎంత వచ్చిందో తెలియదు, అంత డబ్బు వచ్చిందంట. మీరేమనుకుంటున్నారు అన్నది కామెంట్ రాయండి. ఓకే ప్రజలారా, thank you so much.